ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ గురుమంత్రము యొక్క ప్రతాపాన్ని వివరించుచున్నారు. ఎరుకే చదువుల చేచును, ఎరుకే విను చదువు నెరుక నెరుకే తిరమం తిరమం చెరిగించును శంకించును, ఎరుకే కొన్నకేమి లేక యోగును ఎన్న బయలే చదువు ఎరుగదో ఎన్న. ఎరుకే అన్నటికైనా పరిపూర్ణమున్నాదం, ఎరుకే ఎన్నటికైనా పరిపూర్ణమున్నాదం, చెరిగీతాలేనని ఎరిగితే నిలువక యోగునోయన్నా. బయలే చదువు ఎరుగదోయన్నా. నాయనా శిష్య, ఎరుక వేదములు ఉపనిషత్తులు మొదలుగా గల అనేక గ్రంథములు చేయును. ఆ ఎరుకయే గ్రంథములు ఇతరుల వలన వినును. ఆ ఎరుకయే అనేక గ్రంథములను స్వయముగా చదువును. ఆ ఎరుకయే శాశ్వతమైన బ్రహ్మమని తెలియజెప్పి నమ్మించును. అస్థిరత్వమును తెలుసుకొని అనుమానించును. తనకెచ్చటా మూలము లేనందున ఎచ్చటను నిలవకుండా కూడా పోవును. బట్టబయలు ఏ గ్రంథములు చేయదు, దేనిని ఎరుగదు, దేనిని చదువదు. ఈ ఎరుక ఎప్పటికైనను స్వతసిద్ధమై నిండి నిబిడీకృతమై ఉన్న పరిపూర్ణ బ్రహ్మము ఉన్నదని తెలుసుకొనిన వెంటనే తాను ఎచ్చటను నిలువక మటుమాయమైపోచున్నది. నాయన శిష్య, ఈ వేదాలు మొత్తం కూడా మనకే ఈ ఎరుక యొక్క గుర్తెరిగే యొక్క జ్ఞానంతో మనకు ఈ వేదాలు మొత్తం కూడా తయారైనయి. అదేవిధంగా ఈ ఉపనిషత్తులు కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికం, అంటే ఎరుక యొక్క గుర్తెరిగితేనే, గుర్తెరిగి ఈ ఉపనిషత్తులు మొత్తాన్ని రచించితేనే ఈ ఉపనిషత్తులు మొత్తం తయారైనయి. మొదలు కాగల అనేక అంటే ఇంకా ఈ వేదములు కానీ ఈ ఉపనిషత్తులే గాక అనేక గ్రంథములు కూడా ఈ ఎరుకయే చేసిన విధము అనేది గ్రహింపుము నీవు. ఇంకా ఎరుకయే గ్రంథములు ఇతరుల వలన వినును. ఏ గ్రంథాలైతే ఎరుక వల్ల ఈ వేదములు ఈ ఉపనిషత్తులు ఇంకా అనేక గ్రంథాలు తయారైనయో ఈ వేదాలు కానీ ఈ ఉపనిషత్తులు కానీ ఇతరుల వలన మళ్ళీ వేరే ఇంకొకరు వీటిని వల్లించేటానికి వీటిని వివరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికంతో వాటిని వివరించటం జరుగుతూ ఉన్నది. ఈ వివరించిన వాటిని మళ్ళీ వినేది కూడా ఎరుకేను. కాబట్టి ఆ ఎరుకయే అనేక గ్రంథములను స్వయముగా కూడా చదువును. చదివేది రచించింది ఎరుకే, చదివేది ఎరుకే, మళ్ళీ ఈ వినేది కూడా ఎరుక యొక్క స్వాభావికమే. ఆ ఎరుకయే శాశ్వతమైన బ్రహ్మమని తెలియజెప్పి నమ్మించును. మళ్ళీ ఏం చేస్తూ ఉంటుంది అంటే ఈ బ్రహ్మస్వరూపము శాశ్వతమైన యొక్క స్వరూపము బ్రహ్మము అని కూడా చెప్పేది కూడా ఈ ఎరుక యొక్క స్వభావకమే. ఇంకా తనకెచ్చటా మూలము లేనందున ఎచ్చటను నిలవకుండా కూడా పోయేది కూడా ఎరుకే. ఈ విధంగా బట్టబయలు మట్టికి ఏ గ్రంథాలను కూడా రచించలేదు, దేనిని కూడా ఎరుగనే ఎరగదు, దేనిని కూడా చదువనే చదువదు. ఈ ఎరుక ఎప్పటికైనాను స్వతసిద్ధమై నుండి నివిడీకృతమై ఉన్న పరిపూర్ణ బ్రహ్మము ఉన్నదని తెలుసుకొనిన వెంటనే తాను ఎచ్చటనా నిలువక మటుమాయమై పోవును.
ఈ ఎరుక యొక్క లక్షణము ఏదైనా సరే ఒకటి మనకి తెలియబడుతూ ఉన్నది అంటే అది మనకి ఈ జ్ఞానము యొక్క ఆధారంతో మనకు తెలియబడుతూ ఉన్నది. ఆ తెలియబడేదాన్ని ఈ తీరుగా వేదాల రూపకంగా కూడా మనకు తెలియబడుతూ ఉన్నాయి అంటే ఈ వేదాలను కూడా ఈ జ్ఞానము ద్వారానే ఈ వేదాలు మొత్తం కూడా తయారైనయి. అట్లానే ఉపనిషత్తులు ఉన్నాయి అంటే ఈ ఉపనిషత్తులు కూడా ఈ జ్ఞానం ద్వారానే తయారైనయి. ఇంకా అనేక లక్షల గ్రంథాలు ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా ఎరుక యొక్క ఉనికితోటే, ఎరుక యొక్క గుర్తుతోటే ఇవన్నీ తయారవుతూ ఉన్నాయి అన్నమాట. ఏ విధంగా మనం ఈ ఎరుకతోటి తయారవుతూ ఉన్న ఈ జ్ఞానంతో అంటే మనకి ఏదైనా ఒకటి ఉన్నది అని మనకి గుర్తొచ్చింది అంటే ఆ గుర్తించబడేది కానీ ఈ గుర్తించేది కానీ ఈ రెండూ కూడా జ్ఞానమే. అందువల్ల ఈ జ్ఞానానికంటూ గుర్తంటూ లేకుండా ఈ జ్ఞానం అనేది ఫలాని దాన్ని అని గుర్తించకుండా ఉండేది అంటూ ఈ భూ ప్రపంచం మీద ఏదీ లేనే లేదు. అందువల్ల ఇది సమస్తాన్ని మొత్తాన్ని కూడా గుర్తెరుగుతూ ఉండ యొక్క సత్తా కలిగిన ఎరుకయ జ్ఞానమే ఇదే తప్ప వేరే ఇంకా రెండవ వస్తువు అంటూ లేనే లేదు. అందువల్ల ఇక్కడ వేదాలను సృష్టించింది ఎరుకే, ఉపనిషత్తుల్ని సృష్టించింది ఎరుకే, ఇంకా అనేక రకాలైన గ్రంథాలను కూడా రచించింది ఎరుకే. వాటిని చదివేది, వాటిల్లో చదివేదాని యొక్క మూలము ఇది అని వివరించేది ఎరుకే. ఈ తీరుగా చదివిన దాన్ని వివరించిన దాన్ని వినేది కూడా ఎరికే. ఇప్పుడు చెప్పేది ఈ మాట ఈ శబ్దం ద్వారా వచ్చేది ఎరికే, ఆ శబ్దం ద్వారా వచ్చిన దాన్ని ఈ స్తోత్రం ద్వారా వినేది ఎరికే. ఈ విధంగా ఈ ప్రపంచంలో ఎరుకకంటూ కనపడకుండా, ఎరుకకంటూ గుర్తించకుండా ఉండేది ఏదైనా ఉన్నది అంటే ఏదీ లేదు అనే చెప్పుకోవలసి వస్తూ ఉన్నదన్నమాట. అందువల్ల ఈ ప్రపంచం మొత్తం కూడా ఎరుక యొక్క స్వాభావికమే కానీ, ఎరుక యొక్క చేర్పులు మార్పులే కానీ, ఎరుక యొక్క గుర్తుతోటే మనకి గోచరమవుతూ ఉన్నది కానీ రెండవ వస్తువు అంటూ ఇంకొకటి లేనే లేదు. కాబట్టి మనం ఏ విధంగా మనం ఇక్కడ మరి వాస్తవకంగా ఈ జ్ఞానం యొక్క గుర్తుతోటే ఇది మొత్తం జరుగుతూ ఉన్నదన్న విషయం మనకు ఏ విధంగా తెలియాలి అంటే, మనం ముందు శరీరతత్వాన్ని దాటితే తప్ప మనం ఈ జ్ఞానం అనేది మనం పొందలేము. ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఉండే యొక్క జ్ఞానం అనేది మనం పొందాలి అంటే ఆ ఎరుక యొక్క స్వరూపం మనం చూడాలి, మనం పొందాలి, ఆ రూపకంగా మనం మారాలి అంటే తప్పనిసరిగా ముందు మన శరీరతత్వాన్ని ముందు మనం వదలగలగాలి. ఎప్పుడైతే శరీరతత్వాన్ని ఇట్టిదని విచారణ చేసి శరీరం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేనిది అది అసలు అని ఎప్పుడు మనకు నిర్ధారణ జరుగుద్దో, ఆ శరీరం మీద వైరాగ్య భావన ఎప్పుడైతే మనకు కలుగుద్దో, ఈ లేని దాని మీద కలిగి ఎక్కడ దీన్ని నడిపించే యొక్క శక్తి సత్తా ఎక్కడ ఉన్నది దీనిలో అని మనం ఎతకటం ప్రారంభించినప్పుడే మనం దాన్ని కనుగొనేదానికి తప్పనిసరిగా ఈ గురుమంత్రం యొక్క విధానం అనేది మనకు తప్పనిసరిగా ఉపయోగపడుద్ది అన్నమాట. అందువల్ల ఇక్కడ మనం స్వయంగా మనం వెతికితే దొరకదు. మనం ఎందుకు వెతికితే మనకు దొరకదంటే మనం జ్ఞానం అనేది అనేకత్వంతో కూడుకొని ఉన్నదన్నమాట. ఎందుకు మనం ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి ఎన్ని లక్షల రకాల ఆలోచనలు అనేది మనం చేస్తూ ఉంటాం ప్రతి ఒక్కరము. ఒక్కటైనా అవి ఉంటూ ఉన్నయ్యా? ఏదీ ఉండదు. ముందు ఒక ఆలోచన చేసి రెండవ ఆలోచన వచ్చేతలకి మొదటి ఆలోచన పోతూ ఉంటుంది, మూడవ ఆలోచన వచ్చేతలకి రెండవది పోతూ ఉంటుంది. ఈ విధంగా ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి ఇదే రకంగా ఈ ఆలోచనల పరంపర అనేది మనకు జరుగుతూనే ఉంటాయి కదా నిరంతరము. ఇటువంటి చంచల మనస్కు కలిగిన యొక్క మనకి ఇటువంటి భావాలతోటి ఇటువంటి అనేకత్వంతో కూడుకున్న యొక్క భావాలు ఆలోచనలు ఉన్నంతసేపు ఈ శరీరతత్వాన్ని, ఈ శరీరంలో ఉండ ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానాన్ని పొందటం అనేది అసాధ్యం అన్నమాట. అందువల్ల ఈ అసాధ్యాన్ని సాధ్యం చేసే యొక్క స్వరూపం రూపకం ఏదైతే ఉందో మనకు మార్గం గురుమంత్రం ఒక్కటే. అందువల్ల ఇక్కడ ఈ గురుమంత్రం యొక్క ప్రభావంతో ఈ అనేకత్వం మొత్తం కూడా తిరిగి ఇక్కడ ఏకత్వం కాడికి రావటం అనేది జరుగుద్ది. ఈ ఏకము నుంచే ఈ అనేకం అనేది తయారవుతూ ఉన్నది అన్న జ్ఞానం మనకి అప్పుడు తయారవుద్ది అన్నమాట. అప్పుడు ఆ జ్ఞానం అనేది అనేకం నుంచే ఏకం నుంచి అనేకమవుతూ ఉన్నది అన్న జ్ఞానం అనేది మనం చేసే ప్రతి ఒక్కటి కూడా గుర్తెరుగుతూ ఈ మన అంతరంలో నుంచే ఈ ప్రతి ఒక్కదాన్ని మనం గుర్తెరుగుతూ ఉన్నాం. తిరిగి అది చేసి మళ్ళీ మన అంతరంలోనే విలీనమైపోతూ ఉన్నది అనే సాధన ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు జ్ఞానాన్ని గురించి సంపూర్తిగా తెలుసుకొని జ్ఞానరూపకంగా మారేదానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల ఈ గురుమంత్రం అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుద్దంటే మనకి ఒక గొడ్డల పెట్టుగా ఉపయోగపడుద్ది. అంటే గొడ్డలతోటి మనం ఏ విధంగా ఒక ముక్కని కానీ ఒక కర్రను కానీ తునాతునకలుగా చేయగలుగుతామో అదేవిధంగా ఈ ప్రపంచమనే అనేకత్వం అనే కర్రలో ఏమైతే ఉండయ్యో ఈ అనేకత్వంతో కూడుకున్న ఈ కర్ర సమూహం మొత్తం ఒక్క గొడ్డలతోటి ఈ మొత్తాన్ని తునకలు తునకలుగా ఏ విధంగా ఖండించవచ్చో అదేవిధంగా ఈ గురుమంత్రం అనే గొడ్డలి ఏదైతే ఉన్నదో దానితోటి ఈ అనేకత్వాన్ని మొత్తాన్ని కూడా తునాతునకలుగా చేసి ఏమీ అనేకత్వం అనేది లేదు అని నిర్ధారణ జరిగి ఈ సహజంగా ఈ ఏకస్థితి కాడకి చేరుకోవటం జరుగుద్ది. ఆ ఏకంగా ఉండ యొక్క స్థితే ఇక్కడ జ్ఞానము. ఇక అక్కడి నుంచి ఎప్పుడైతే అనేకం నిజమనుకొని ప్రపంచానికి వెళ్ళిన యొక్క తెలివి ఇప్పుడు ఏకం నుంచి ఈ ప్రపంచానికి వెళ్ళటం జరుగుద్ది అన్నమాట. అప్పుడు ఎంత వ్యత్యాసం ఉన్నది? ఇప్పుడు మనకి ఏమవుతూ ఉన్నది అంటే ఇక్కడ మనకు భగవంతునికి మనకి ఇక్కడ దూరం ఎంత అంటే మన వీపుకి మనకి ఎంత దూరం అయితే ఉన్నదో అంత దూరమే. మరి ఇప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నాం? ప్రపంచమే నిజము అనుకొని ప్రయాణం చేసే ఏ జ్ఞానమైతే ఉన్నదో తిరిగి ఈ ప్రపంచం మొత్తం ఏకస్థితిలో నుంచే ఈ ప్రపంచం మొత్తం తయారవుతూ ఉన్నది. ఇక్కడ ఏకంగా ఉండ యొక్క స్వరూపము సామాన్యమైన స్వరూపము. ఈ సామాన్యమైన స్వరూపంలో నుంచి ఈ ప్రపంచం మొత్తం ఉన్నదని మనకు తెలియక ఈ అనేకత్వంతో కూడుకున్న యొక్క ప్రపంచమే నిజము అనుకొని అది భిన్నంగా అనేకంగా తోచే యొక్క విధానమే మనకి గోచరించుతూ ఉన్నది. అప్పుడు ఏమవుతూ ఉన్నది? ఈ సామాన్యంలో నుంచే ఈ అనేకత్వం తయారవుతూ ఉన్నది అన్న విషయాన్ని గోచరించకుండా అనేకత్వమే నిజమనుకొని మనం ప్రపంచంలో తిరుగుతూ, ప్రపంచంలో బ్రతుకుతూ, ప్రపంచానికి సంబంధించిన జీవన విధానం గడుపుతూ ఉన్నాం. ఎవరైతే ఈ గురుమంత్రం ద్వారా ఈ సామాన్యం యొక్క స్వరూపం ఏకంగా ఉన్నది, ఈ ఏకంగా ఉన్న సామాన్యమే ఈ అనేకంగా మారుతూ ఉన్నది.
అన్న అనుభవాన్ని తోడు చేసుకొని ఎవరైతే సంచరించగలుగుతారో ఈ లోకములో, అప్పుడు అనేకత్వం కాదు నిజం, ఏకంగా ఉండే యొక్క స్వరూపమే నిజము అనుకొని తను అటువంటి స్థితిని తను సంపాదించగలుగుతాడు, సాధించగలుగుతాడు. సంపాదించటం సాధించటం అంటే తనకంటే వేరుగా ఉన్నదేదో సంపాదించటం అని కాదు. తన సహజంగా మరుపు చెందిన యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అది ఏకంగా ఉండి సర్వసామాన్యంగానే తనయే ఉన్న యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపాన్ని మరిచి ఈ అనేకంగా ఉండే యొక్క చిత్ర విచిత్రాలే నిజము అనుకొని దీనమ్మట ప్రయాణం చేసింది తొలగించుకోవటమే ఇక్కడ సంపాదించటము అంటే, ఇక్కడ సాధించటము అంటే. ఉండదు ఉన్నట్టుగానే ఎప్పుడూ తను సామాన్య స్వరూపంగా ఏకంగానే ఉండదు. మరి ఏకంగా ఉండదాన్ని ఎందుకు మరుపు చెందాము అంటే ఏకంలో నుంచి కదిలిన కదలిక నిజమనుకోని ప్రయాణం చేశాం కాబట్టి ఇక్కడ ఏకంగా ఉండ స్వరూపాన్ని మరుపు చెందటం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ గురుమంత్రం అనే ప్రతాపంతో ఈ అనేకం మొత్తం కూడా ఒక ఏకం నుంచే ఇది అనేకం మొత్తం తయారవుతూ ఉన్నది అన్న మెలకువ రావటమే ఇక్కడ సంపాదించటం సాధించటము అనేది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా భగవంతుని యొక్క మార్గము, భగవంతుని యొక్క స్థితి మనం పొందాలి అన్నప్పుడు దానికి అడ్డుగా ఉండేది ఏంటిది అంటే ఈ అనేకంగా ఉండే యొక్క ఈ ప్రపంచం సంబంధించిన విషయాలే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. ఇంకొకటి ఏంటిదంటే ఈ ప్రపంచానికి సంబంధించింది మరి వదిలేసేసి ఇక పూర్తిగా ఇక ఏకంగా సామాన్యంగానే ఉండటమేనా అని మనకు వెంటనే అనుమానం రావచ్చు. కాదు, ప్రపంచం మొత్తం అనేకంగా భిన్న భిన్నంగా అయింది నిజమనుకొని ఇది ఫలానా వస్తువు, ఇది నిజము, దీనికి ఒక ప్రత్యేకత కల్పించి ఇంకొక వస్తువుకి ఇంకొక ప్రత్యేకత కల్పించి నడిచేది వాస్తవమైన జీవితం కాదు. ఈ ప్రత్యేకతలు మొత్తం అన్నింటికీ మూలమైంది ఒకే ఒక సామాన్యమైన ఏకంగా ఉండ స్వరూపం నుంచే. ఆ స్వరూపమే ఈ ప్రత్యేకాలన్నీ కూడా అనుకొని ఆ స్వరూపం తానై ఆ స్వరూపంతో ఈ ప్రత్యేకత అన్నీ కూడా నడవగలిగితే ఈ అనేకం మొత్తం తొలగిపోయి అనేకం కూడా ఏకంగా ఉండే యొక్క స్థితి తనకు తయారైనప్పుడు అప్పుడే తనకు జ్ఞానం యొక్క స్వరూపం సిద్ధించుతూ ఉంటుందన్నమాట. అదే గురుమంత్రం యొక్క ప్రతాపము. ఓం.